గోపీచంద్, కావ్య థాపర్ జంటగా నటించిన చిత్రం విశ్వం. శ్రీను వైట్ల దర్శకత్వం వహించారు. దోనెపూడి చక్రపాణి సమర్పణలో టీజీ విశ్వప్రసాద్, వేణు దోనె పూడి నిర్మించిన ఈ చిత్రం అక్టోబర్ 11న విడుదలకు సిద్ధమైంది. చేతన్ భరద్వాజ సంగీతం అందించిన ఈ చిత్రానికి నుండి 'మొండితల్లి పిల్ల నువ్వు' అంటూ సాగే పాటని విడుదల చేసింది చిత్ర యూనిట్. మొండితల్లి పిల్ల నువ్వు అడుగే తడబడి తే ఇదిగో నీ వెనకే ఉంటానులే చిన్నారి తల్లి. కలకు భయపడకు ఎప్పుడూ నీ కునుకై ఉంటానులే అంటూ ఈ పాట సాగుతుంది. శ్రీహర్ష ఈమని సాహిత్యం అందించిన ఈ పాటని సాహితీ చాగంటి పాడారు. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ రూపొందించిన చిత్రం విశ్వం. ఇటీవల విడుదలైన తొలిపాట మరొక మగువకి మంచి స్పందన వచ్చింది. తల్లి కూతురు నేపథ్యంలో వచ్చే మొండితల్లి పిల్ల నువ్వు పాట కథలోని భావోద్వేగాలను లోతుగా తెలియజేస్తుంది అని మేకర్స్ పేర్కొన్నారు. ఈ చిత్రానికి కెమెరా కెవి గుహన్.